నెల్లూరు నగరం కాపు వీధి ట్రంక్ రోడ్డులో Shri Haimavathi electronics home appliances furniture షోరూంను అధినేతలు గంగపట్నం శివకుమార్, గంగపట్నం డాక్టర్ సాయితేజ, గంగపట్నం చైతన్య కుమార్లు ఏర్పాటు చేశారు. షోరూం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి విచ్చేశారు. షోరూం అధినేతలు నుడా చైర్మన్ కి పూల బొకే అందజేసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన షోరూం ని అధినేతలతో కలిసి ప్రారంభించారు. శ్రీనివాసులురెడ్డి షోరూం అంతా కలియ తిరిగి ధరలు, క్వాలిటీ, ఆఫర్లు తదితర విషయాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి మీడియాతో మాట్లాడుతూ వస్తువులను హోల్సేల్ ధరలకే ప్రజలందరికీ అందించాలన్న మంచి ఉద్దేశంతోనే శ్రీ హైమావతి షోరూంని ప్రారంభించడం అభినందనీయమని కొనియాడారు. యువకులు ప్రారంభించిన షోరూంని ప్రజలందరూ ప్రోత్సహించాలని ఆయన కోరారు. షోరూం అధినేత సాయితేజ మాట్లాడుతూ తమ షోరూంలో అద్భుతమైన ఆఫర్లతో మంచి మంచి బ్రాండ్లను అందుబాటులో ఉంచామన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో షోరూం నిర్వాహకులు, సిబ్బంది, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
ట్రంక్ రోడ్లో నాకు ఒక మంచి మిత్రుడు, తమ్ముడు శివకుమార్ గారు వాళ్ళ అబ్బాయి చైతన్య కుమార్ గారు టీసీఎల్ కంపెనీ తరఫున ఐఎఫ్డి, అదే రకంగా Haimavathi and electronics and home appliances online రేట్లకి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నేను అడిగాను ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ ఎంతని, ఇది చాలా తక్కువ చెప్పాడు రేటు. అంటే వాళ్ళు ఒక హోల్సేల్ రేట్లకి జనాలకి అందించాలనేటువంటి ఒక ఆశయం. వాళ్ళిద్దరు పిల్లలు ఒక మంచి భవిష్యత్తులో ఉన్నారు, వాళ్ళకి ఇంకా భవిష్యత్తు రావాలని కోరుకుంటున్నా. నేను నెల్లూరు జిల్లా ప్రజానీకానికి అందరూ కూడా కోరుతున్నాను. ఈరోజు ఒక యువకులు ఒక షాప్ పెట్టారు, వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం మనందరికీ ఉంది. ప్రోత్సహించాలంటే ఇప్పుడు ఎన్నో అంగళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద షాపులు ఉంటాయి. ఇవి మా మన జనానికి ఏంటంటే ఒక పెద్ద షాపులో కొంటే ప్రిస్టేజ్ అని, పెద్ద షాపులో కొంటే రేట్లు కూడా పెద్దగానే ఉంటాయి. అది ఒక్కసారి కాకుండా ఇటువంటి షాపులు కూడా కొత్తగా పెట్టిన యువకులను ప్రోత్సహించగలిగితే, ఒక యువతని ఒక ఆర్థికంగా నిలబెట్టగలిగితే మన దేశ భవిష్యత్తు. అందులో ఆగస్టు పదిహేను రోజు మన స్వాతంత్రం వచ్చిన రోజు ఒక మంచి రోజు ఓపెన్ చేశారు. అందువల్ల వాళ్ళకి కూడా ఒక మంచి భవిష్యత్తు చూపించమని జిల్లా ప్రజలందరూ ఒకసారి చూ ఒకసారి షాపును చూసి, షాపు రేట్లు చూసి, ఇవన్నీ కూడా చూసి వాళ్ళని సెలెక్ట్ చేసుకోమంటున్నా. మరొకసారి తప్పకుండా రండి, ఈ షాపును చూడండి, వీళ్ళని ప్రోత్సహించండి.
ఎన్నో సంవత్సరాలుగా వివిధ రంగాల్లో హైమావతి గ్రూప్ చేసే సేవలు కానీ, మేము చేసే వ్యాపారాలు కానీ ఇన్ని రోజులు ప్రోత్సహించినందుకు నెల్లూరు ప్రజలందరికీ ధన్యవాదాలు. స్వతంత్ర దినోత్సవ సందర్భంగా శ్రీ హైమావతి electronics and home appliances Kapu వీధి ట్రంక్ రోడ్లో జైన్ స్వీట్స్ ఎదురుగా ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. అద్భుతమైన ఆఫర్లు, మంచి మంచి బ్రాండ్లు, వర్ల్పూల్, ఐఎఫ్బి, టీసీఎల్, సామ్సంగ్, ఇంకా అద్భుతమైన ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ హోల్సేల్ ధరలకి అద్భుతమైన ఆఫర్లలో ప్రతి కొనుగోలుపై ఒక ఉచిత బహుమతితో పాటు ఇస్తాం ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలందరూ ఉపయోగించుకోండి, మమ్మల్ని ప్రోత్సహించండి.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R Arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya College, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.